నిడదవోలు పట్టణం చెంచుపేటకు చెందిన ఇద్దరు యువకులు ప్రవీణ్లు హర్షలు విజేశ్వర్ సమీపంలోని సీతంపేట లంక బ్యారేజ్ దగ్గర గోదావరిలో ఈతకు దిగి గల్లంతవ్వటం బాధాకరమని మంత్రి కందుల దుర్గేష్ ఆవేదన వ్యక్తం చేశారు సోమవారం సాయంత్రం విషయం తెలియగానే హుటాహట్న సంఘటనా స్థలానికి చేరుకున్న మంత్రి కందుల దుర్గేష్ కాకినాడలోని ఎస్డీఆర్ఎఫ్ బృందం స్థానికంగా ఉన్న గజ ఈతగాళ్లు ఫైర్ సిబ్బంది మత్స్యశాఖ సిబ్బంది పోలీసుల సాయంతో దాదాపు గంటకు పైగా గాలింపు చర్యలు చేపట్టారు అడుగులు ఉండటం వల్ల యువకులు జాడ ఇంకా తెలియలేదని గాలింపు చర్యలను తీవ్రతరం చేశామని వివరించారా ఎంత ఆలస్యమైనా గల్లంతైన యువకులను వెలికి తీసి తీరుతామన్నారు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశానని బంగారు భవిష్యత్తున్న ఇద్దరు చిన్నారులను చిన్న వయసులో గల్లంతు కావటం తల్లిదండ్రుల బాధ వర్ణాతీతమన్నారు వారి ఆవేదన చూస్తుంటే గుండె తరుకుపోయేలా ఉందని ఈ విషయమై ఇప్పటికే సీఎం ఓ స్థాయి అధికారులతో చర్చించామని మంత్రి దుర్గేష్ తెలిపారు ప్రభుత్వ స్థాయిలో సహాయక చర్యలను ముమ్మరం చేశామన్నారా పెడదోలు పట్టణానికి చెందినటువంటి తెచ్చిపేటకు చెందిన ఇద్దరు యువకులు ఒకరు టెన్త్ క్లాసు ఒకరు ఇంటర్మీడియట్ చదువుతున్నారు విద్యార్థులు వాళ్ళు ఇంకా కొంతమందితో కలిసి ఇక్కడ గోదావరిలో స్నానానికి రావటం అందులో వారిద్దరూ కూడా లోతు తెలియక నీళ్ళల్లో దిగి మునిగిపోవటం ఆ ప్రమాదంలో వాళ్ళు గల్లంతవ్వటం జరిగింది విషయం తెలిసిన వెంటనే హుటాహుటిని ఇక్కడ రావడం జరిగింది డిఎస్పీ గారు నేను ఆర్డిఓ గారు అందరూ ఇక్కడ ఈ ఇప్పుడు ఫిషర్మెన్ను అందరితో కలిసి అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి గజేతగాలు అందరినీ కలిపి ఇక్కడ గాలింపు జరుగుతూ ఉంది ఆ గాలింపులో ఇంకా ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఈ లోపులోనే మళ్ళీ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కాకినాడలో ఒక టీం ఉంది వారిని కూడా కాంటాక్ట్ చేసి వారిని కూడా పిలిపిస్తూ మరో అరగంటలో దాంతో దాంతోపాటు మరింత ఎక్స్పర్ట్స్ గజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పిలిపిస్తున్నాం వారు కూడా ఒక పదిహేను నిమిషాలు చేరుకుంటారు అందరూ కలిసి గాలింపు తీవ్రపరం చేసి బాడీని కలెక్ట్ చేయడానికి పెద్ద ప్రయత్నం చేస్తూ ఉన్నాం కాకపోతే ఆ తల్లిదండ్రుల యొక్క బాధను చూస్తూ ఉంటే మనకి గుండె తరిగిపోతూ ఉంటాయి చిన్నపిల్లలు మూడంత భవిష్యత్తు ఉన్నటువంటి ఇద్దరు విద్యార్థులు ఈ రకంగా గల్లంత అవ్వటం అనేది చాలా హృదయదారకంగా ఉండి ఆ తల్లిదండ్రుల యొక్క పరిస్థితి చూస్తూ ఉంటాయి అందులో ఒక అబ్బాయి తండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో అంబులెన్స్ డ్రైవర్గా పనిచేస్తుంటారు భార్య అంటే ఆ అబ్బాయి చనిపోయిన అబ్బాయి వెళ్ళంతగైన అబ్బాయి తల్లి కువైట్లో అక్కడి నుంచి ఆవిడ లభోద్ది గోమెంట్ కోసం బాధపడతా ఉంది ఇక్కడ ఇంటర్వ్యూ చదువుతున్న అబ్బాయి తాలూకు తల్లి ఆమె రాజమండ్రిలో నర్సుగా పనిచేస్తూ ఉన్నారు ఆమె కూడా ఇక్కడ విధారకంగా ఆమె యొక్క బాధ కనపడతా ఉంది నగర్ చెగర పడిపోయింది కదండి గాలి కొనసాగుతాయి లేదంటే పొద్దున ఖచ్చితంగా కొనసాగుతాయి ఇప్పుడు వారి దగ్గర ఒక లైట్ అది ఉంటుంది ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళ దగ్గర విజయవాడ నుంచి రావాలంటే లేట్ అవుతుంది కానీ ఇప్పుడు కాకినాడ నుంచి చెప్పిస్తున్నాం కాబట్టి కాకినాడ నుంచి వచ్చి టీం వాళ్ళు లైట్ పెట్టుకుని దిగుతారు నైట్ కూడా చేస్తారు అదేవిధంగా గజీతగాళ్ళు కూడా నైట్ అంతా ఖచ్చితంగా గాలింపు చేసి ఏదో రకంగా మొత్తానికి అవి నైట్ కూడా పనిచేసి ఆ బాడీని తీసుకోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది దీనికి సంబంధించి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను నేను అదే జరగడం జరిగింది దాని ప్రకారం నైట్ లోపులోనే లోనే ఖచ్చితంగా నీకు గాలింపు చేసి పరిస్థితి తీసుకుంది ఇది ఊబంటారండి ఎన్డి అది ఎందువల్ల వారికి అంచనాకి దొరకలేదు ఆ లోతు అదొక ఫాల్స్ ఇమేజ్ ఇచ్చింది కొంచెం మేరకి ఆ ఇసుక మేట వల్ల నడపడానికి వీలుగా ఉంది ఎప్పుడైతే నడిచారో అక్కడ ఇక మిగతాది కూడా పెద్ద ఉండదు అనేటువంటి ఒక ఫాల్స్ ఇమేజ్ లో ఉన్నారు దాంతో వారు లోపల వెళ్ళిపోయారు అది సమరమీ ముప్పై అడుగుల నుంచి వంద అడుగుల వరకు కూడా ఉంటుందనేటువంటి మాట చెప్తా ఉన్నారు అందరూ దాన్ని బట్టి చూస్తే అది చాలా లోతుంది ఊగి అని అనుకోవాలి మనం దీనికి ఎస్డిఆర్ఎఫ్ ఎందుకన్నా మంచిదని వాళ్ళని కూడా పిలుచుకుందాం ఎజ్ వారు తీయగలిగితే సంతోషం ఫైర్ డిపార్ట్మెంట్ వారిని అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారిని ఆల్రెడీ అలర్ట్ చేసాం ఫైర్ డిపార్ట్మెంట్ వారు వచ్చి గాలిపు చేస్తూ ఉన్నారు ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తారు ఎస్డిఆర్ కూడా చేస్తారు ప్రతి సంవత్సరం ఈ మరణాలు ఇక్కడ సహజంగా మారిపోతున్నాయండి ప్రతి సంవత్సరం నాలుగైదు మరణాలు వస్తాయి వీటికి పర్మనెంట్ సొల్యూషన్ ఏమైనా ఆలోచిస్తున్నారండి దీనికి ఒక అవేర్నెస్ మాత్రం గట్టిగా ఇవ్వాల్సి ఉంటుందండి దీన్ని పాఠశాలల్లోనూ కళాశాలల్లో కూడా విద్యార్థులకు వీటి మీద పూర్తి అవగాహన కల్పించే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలి లేకపోతే ఏమవుతుందంటే మీరు చెప్పినట్లుగా ప్రతి సంవత్సరం ఇది ఒక రిబాజ్గా మారిపోయింది ఇక్కడ వచ్చి అందరూ చనిపోవటం స్నానాల రావటం పాపం ఏదో ఉత్సాహంగా రావటం తర్వాత చనిపోవటం అదేవిధంగా ఈ మధ్యకాలంలో చూస్తే ఈ నడదోలు కొవ్వూరు ఈ పరిసర ప్రాంతాల్లో అనేక ప్రమాదాలు జరిగి పిల్లలు చనిపోవడం జరుగుతుంది వీటి మీద ఒక సమగ్రమైనటువంటి కార్యాచరణని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది దాని గురించి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాం తప్పనిసరిగా విద్యార్థులకి వారి చదువుతో పాటు వారి భద్రతా చర్యలు ఏ రకంగా ఉండాలి నివారణ ఏ రకంగా ఉండాలనేటువంటి అంశం మీద కూడా కొంత అవగాహన కల్పించాలనేటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నాం తప్పనిసరిగా దాన్ని అమలు చేసి రాబోయే రోజుల్లో ఈ ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది దాంతోపాటు తల్లిదండ్రులు కూడా ప్రత్యేకంగా దీన్ని శ్రద్ధ తీసుకుని పిల్లల్ని ఇలాంటి చోట్లకి పంపకుండా ఉండేటువంటి ప్రయత్నాలు వాళ్ళు కూడా గట్టిగా చేయాలి స్కూల్లో టీచర్లు చేయాలి అదేవిధంగా సమాజం